Praise the lord. మన ప్రభు అయిన Yesukreesthu నామములో క్రైస్తవ సమాజానికి హృదయపూర్వక వందనాలండి. ఇదిగో క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడులను మరి ఖండిస్తూ నిత్యము పోరాటం చేస్తుంది RkP. ప్రతిరోజు అన్ని విషయాల మీద అవగాహన కలిగి పనిచేస్తుంది RkP. అలాగే మరి క్రిస్టియన్ మైనారిటీ సంస్థ మరి జేమ్స్ గారు అందరూ వారి టీం అంతా కలిసి కూడా పనిచేస్తున్నారు. మరి విశాలాక్షి నగర్లో జరిగినటువంటి సువార్తికుల మీద దాడి మతోన్మాది కొట్టినందుకు 23వ తారీఖు ఏప్రిల్ కమిషనర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే రోజు మరి ఆరిలోవ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరి 24వ తారీఖు మళ్ళీ జేమ్స్ గారు RkP తరపున RkP అధ్యక్షులు జాషువా గారు, అలాగే ఆరిలోవ ప్రాంతంలో ఉన్నటువంటి సేవకులందరూ, దైవ సేవకులందరూ కలిసి, ఇది చూడండి ఈ ఫోటోలో ఉన్నారు కదా, అందరం కలిసి వెళ్ళాము. ఎందుకు వెళ్ళామంటే మేమిచ్చిన కంప్లైంటు FIR దాన్ని చేసి మీరు ఎవరైతే ఆ నిందితులు ఉన్నారో వాళ్ళని తీసుకురండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇదిగో మనోళ్ళు ఇచ్చినటువంటి వాయిస్ని కూడా వినండి. ఈ కింద మనోళ్ళు మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. అందరూ ప్రార్థన చేయండి. క్రైస్తవుల మీద ఎక్కడ ఏది జరిగినా ఖచ్చితంగా అందరం కలిసి పోరాటం చేయాలి. న్యాయ పోరాటం అండి. మనం ఎవరిని దాడి చేయకూడదు, ఎవరిని విమర్శించకూడదు, ఎవరిని దూషించకూడదు, ద్వేషించకూడదు. ఏ మతమునైనా, ఏ కులమునైనా, ఏ మనిషినైనా, ఏ వ్యక్తినైనా మనము యేసయ్య చెప్పింది నీతి బోధలు చేస్తూ సువార్త ప్రకటించాలి. న్యాయబద్ధమైనటువంటి పోరాటం మనందరం చేయాలి. న్యాయబద్ధమైన పోరాటం చేయటానికి అన్ని విధాలుగా మాకు నేర్పించారు అపోస్తులుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు మాకు నేర్పించినటువంటి సత్యం ఇది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా మనవి. Thank you.
Guntuboyina Rashtriya క్రైస్తవ పరిషత్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడినండి. ఈస్టర్ పర్వదినాన్న మా సహోదరుడు విశాలాక్షి నగర్లో కరపత్రికలు, సువార్త కరపత్రికలు పంచుకుంటూ వస్తే కొంతమంది ఉన్మాదులు అతని మీద దాడి చేసి దారుణంగా కొట్టడం జరిగింది. సెక్యులర్ కంట్రీలో ఉంటున్నాం అనుకుంటున్నాం, కానీ అసలు అలాంటి వాతావరణం అయితే మాకెక్కడ కనబడటం లేదు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను కాలరాసేటటువంటి ప్రయత్నం కొంతమంది ఉన్మాదులు చేస్తున్నారు. ఈ దుశ్చర్యను రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ, ఎవరైతే గాయపరచబడ్డారో ఆ వ్యక్తికి న్యాయం జరిగేటంత వరకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషతే కాదు, మేము అన్ని సంఘాలు కూడా ఒకే కుటుంబం మాది. డినామినేషన్ ఏదైనా సరే క్రైస్తవులమంతా మేము ఒక కుటుంబం. ఇలాంటి పరిస్థితులకు ఎవరైనా పాల్పడితే కనుక తీవ్రమైనటువంటి పరిస్థితిని రానున్నటువంటి దినాల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభుత్వం వారు, పోలీస్ శాఖ వారు స్పందించి తక్షణమే మాకు న్యాయం చేయాలని విన్నవించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. జై RkP.
ఆదివారం ఈస్టర్ పండుగ రోజు 20 తారీఖు ఏప్రిల్న విశాలాక్షి నగర్లో ఒక క్రైస్తవ కుటుంబం సువార్త చేస్తుండగా భార్యాభర్తల మీద కొంతమంది సంఘ విద్రోహ శక్తులైన వారు దాడి చేసి వారిని గాయపరిచి మతాన్ని, దేవుణ్ణి, ఈ యొక్క హక్కుల్ని దూషిస్తూ కొట్టడం జరిగింది, భయభ్రాంతులు చేయడం జరిగింది. మీరు ఎలాగొస్తే మిమ్మల్ని చంపుతా ఉన్న బెదిరింపులు. ఈ మధ్య ప్రవీణ్ పగడాల గారికి జరిగిన ఈ మరణం బట్టి అనేక మంది క్రైస్తవులు రోడ్డు మీదకి బైబిల్ పట్టుకుని రావడానికే జడుస్తున్న దినాల్లో వెనువెంటనే నెల తిరగక మునిపే మనిషిని చంపే దిశగా కొట్టడం చాలా విచారకరం. మేము పోలీసు వారికి, క్రైస్తవ సంఘాలు, విశాఖ క్రైస్తవ సమాజం, అలాగే ఆర్లో ప్రాంతంలో ఉన్న ఈ యొక్క నాయకులు, 4 ఫెలోషిప్లు పెద్దలు, అలాగే ఇక్కడ ఉన్న క్రైస్తవ నాయకులందరం కలిసి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. వారు విచారించి మాకు తగిన న్యాయం చేస్తామని చెప్పారు. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో క్రైస్తవుల మీద వరుసగా జరుగుతున్న దాడుల్ని మేము ఖండిస్తున్నాం. ప్రభుత్వం మాకు రక్షణ కల్పించాలని, ప్రత్యేక చట్టాలు ఏర్పాటు చేసి మైనార్టీలకు భద్రత కల్పించాలని కోరుతూ మీడియా వారికి ఈ విధానంలో మేము మా బాధని తెలియజేస్తున్నాం. మళ్ళీ సర్కిల్ కవర్ చేయను మళ్ళీ ఒకసారి.
ముఖ్యంగా చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకున్న హక్కు ఎవరికి లేదు. భారతదేశంలో సెక్యులరిజం అంతరించిపోతుందా, అసలు ఉందా లేదా అనే ఒక ప్రశ్న అందరికీ ఏర్పడే రోజుల్లో మరి ఆయన ఎవరో రిటైర్డ్ ఎంప్లాయీ అంట, మరి అతన్ని ఎవరా అని గుర్తించి పోలీసు వారు తగు చర్యలు తీసుకుంటారని చెప్పి మేము న్యాయపరంగా మేము అది శాంతియుతంగా మేము ముందుకు సాగాలని మేము అనుకుంటున్నాము. మరి తప్పనిసరిగా పోలీసు వారు సహకరించి ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో అన్ప్రొవోకేటివ్గా, అంటే అసలు కడపత్రాలు ఇచ్చినంత మాత్రాన కొట్టేస్తారా అంటే మరి అది ఎంత అమానుషమో మనం అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. కాబట్టి పోలీసు వారు మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాము.